ఇప్పుడు ఈ కార్తీక వనభోజనాలు అనేటివి జరుగుతూ ఉంటాయి కదా. సో ఎవరి కులం వాళ్ళు, అంటే ఇవి నిర్వహించే వాళ్ళందరూ కూడా నన్ను అడిగితే ఏదో కులాన్ని ఉద్ధరించే కోసం నిర్వహించరు. వాడు వాడు ఎదగడం కోసం రాజకీయంగా ఆర్థికంగా ఏదో వాడు ఉపయోగించుకునేకి ఇటువంటివి పెడుతూ ఉంటారేమో. ఏమో ఆ దరిద్రాల గురించి నాకైతే తెలియదు, కానీ ఈ కులాల ప్రాతిపదికన డిస్కషన్ అంటేనే నాకు వామిటింగ్ వచ్చినట్లయితుంది. మనిషి ఏమంటారు, అవసరాలను బేస్ చేసుకొని సమాజం నడవాలి కానీ కులాలను పట్టుకొని ఏంటో మనకు అర్థం కాదు, పోనీయండి. అయితే నిన్నటి నుంచి కూడా ఒక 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 పోస్టర్ బాగా సర్క్యులేట్ అవుతుంది. మీరు కానీ స్టేటస్లు ఎత్తగానే ఒకటి దొరుకుతుందేమో. నా ఫోన్లో ఉన్న స్టేటస్ దగ్గర నుంచి మొదలెడితే ఫేస్బుక్లో ఆడ అంటే ఒక పోస్టర్ను విమర్శించే వాళ్ళు ఆ పోస్టర్ షేర్ చేస్తున్నారు, కొందరు దాన్ని ఏదో గర్వంగా ఫీల్ అవుతూ షేర్ చేస్తున్నారు. ఆ రెడ్డి కార్తీక వనభోజనం అట రాజశేఖర రెడ్డి గారి టవాల్ చుట్టే పోస్టర్ ఉంటుంది కదా, పెద్ద ఆయన రాజు లెక్కనే ఉంటాడు. ఆ పోస్టరు పెట్టి ఈ పక్క జగన్మోహన్ రెడ్డి గారు ఏపీ ముఖ్యమంత్రి, ఈ పక్క తెలంగాణ కాబోయే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఫోటో పెట్టి రెడ్డి కార్తీక వనభోజనం అని చెప్పి దాన్ని కొందరు సర్క్యులేట్ చేస్తుంటే, కొందరైతే అబ్బో అప్పుడే ఏమంటారు బంధువులు అయిపోయారని, చుట్టాలు అయిపోయారని, అప్పుడే వీళ్ళు వీళ్ళు ఒకటే అయిపోయారు అని అప్పుడు ఏ రకరకాలుగా తిట్టే వాళ్ళ. దీని మీద అయితే ఒక ఆయన ఓ లెక్క పెడితే 12 లైన్ల పోస్ట్ రాసిండు ఒక ఆయన విమర్శించుకుంటూ. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటి అంటే, ఈ కులాన్ని వాడుకునే వాళ్ళందరూ కూడా ఆ కులాన్ని అడ్డు పెట్టుకొని ఏదైనా ఎదగాలనుకున్న వాళ్ళు మాత్రమే, కులాల్లో కాసింత గుర్తింపు కోరుకునే వాళ్ళు మాత్రమే. అంతకుమించి వాళ్ళ తెలివితేటలు ఎదగలేవు. వీళ్ళకి తెలియంది ఏంటి అంటే, నాయకుడు అనేవాడు కలుపుకుంటూ పోయేవాడు నాయకుడు అవుతాడు ఎక్కడైనా. విభిన్న వ్యక్తులు, విభిన్న సంస్కృతులు, విభిన్న కులాలు, విభిన్న జాతులు, విభిన్న మతాల, విభిన్న జీవన శైలుల మనుషులందరినీ ఏకతాటిపై నడిపించేవాడిని నాయకుడు అంటారు. కులాన్ని అడ్డపెట్టుకొని, మతాన్ని అడ్డపెట్టుకొని ఏం బతుకులు రా బాబు నిజంగా ఇటువంటి వాళ్ళు. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటి అంటే, మనం మీరు అంగీకరించినా అంగీకరించకపోయినా ఓపెన్గా మనం మాట్లాడుకునేది ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారి మీదైనా, చంద్రబాబు నాయుడు గారి సామాజిక వర్గానికి సంబంధించి అయినా జనాల్లో చాలా తీవ్రమైన వ్యతిరేకత ఉంది. అది రావడానికి కారణం ఇలాంటి దరిద్రమే. మా కులంలో రక్త కణాలు, వాడు ఎవడో చెప్పిండే కదా, మా కులంలో రక్త కణాలు డిసిప్లిన్, నేను రక్తం ఇచ్చేసి వస్తే ఆసుపత్రికి వెళ్ళి మీరు ఖమ్మంలో అని అడిగితే అవును అంటే ఎట్లా చెప్పారంటే, మీ రక్తంలో కణాలు క్రమశిక్షణగా ఉన్నాయని చెప్పాడట. ఇలాంటి అతిగాళ్ళ వల్ల కాలేజీలలో కనుక కులాల పేరుతో ఫ్రెండ్షిప్లు చేసి, కాలేజీలలో కులాల పేరుతో మంచిగా విభజన తీసుకొని వచ్చేసి కులాలైతేనే మాట్లాడి, కులాలైతేనే ఫ్రెండ్షిప్ చేసి, కులాలైతేనే రూమ్ షేరింగ్ చేసి, నేను స్టూడెంట్గా ఉన్నప్పుడు వెంబడించి వెంబడించి కొడుతుంటే ఇట్లాంటి వాళ్ళను. తప్పు కరెక్ట్ తర్వాత సంగతి. కానీ అట్లా అట్లా అప్పటి నుంచి మనం దీని మీద తీవ్ర తీవ్ర డైజెస్ట్ కాదు మనకి ఇవంతా. మనిషిని కులం ప్రాతిపదికన మతం ప్రాతిపదికన వేరు చేయడం ఏంటి? పోనీ అండి, ఇట్లా వీళ్ళు ఇదంతా ఈ అతి చేసి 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 ఆ సామాజిక వర్గం మీద తీవ్ర వ్యతిరేకత వచ్చింది. వాళ్ళు గమనించలేక మునిగిపోయారు. అల్టిమేట్గా నష్టం ఎవరికి జరిగింది? పాలించే వాళ్ళకి జరిగింది, పాలించాలనుకున్న వాళ్ళకి జరిగింది. చంద్రబాబు నాయుడు గారికి ఆ నష్టం ఒక రేంజ్లో జరిగింది. ఇప్పుడు రెడ్డి అని చెప్పి దీన్ని ప్రమోట్ చేసే వాళ్ళు, దాన్ని వ్యతిరేకించే వాళ్ళు కావచ్చు, సమర్థించే వాళ్ళు కావచ్చు, ఇది ప్రమోషన్కు గురవ్వడం వల్ల అల్టిమేట్గా మళ్ళీ జగన్ ఫోటో పెట్టి, పెద్ద ఆయన రాజశేఖర్ రెడ్డి గారి ఫోటో పెట్టి ఇదేందో రెడ్డి అని చెప్పి దీన్ని కొందరు ఏమంటారు, జగన్ గారిని వ్యతిరేకించే వాళ్ళు కూడా దీన్ని ప్రమోట్ చేయొచ్చు. ఎందుకని దాని మీద కూడా వ్యతిరేకత తెచ్చేస్తే, ఆ కులం ప్రాతిపదికన జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక వ్యతిరేకత తెచ్చేస్తే చాలా సైలెంట్గా రాజకీయాల్లో ఏమంటారు, చంద్రబాబుకి ఎలాంటి పరిస్థితి వచ్చిందో అలాంటి పరిస్థితి తీసుకురావచ్చు. 2019లో ఆ పరిస్థితికి రావడానికి ప్రధానంగా కులం ఆ ముద్రనే, మీకు ఇంకొకటి లేదు. నేను పైన పాలించే వాళ్ళకు ఉంటుంది ఉండదు అన్న చర్చలకు నేను వెళ్ళదలుచుకోలేదు. కానీ కింద ఈ అతిగాలు చేస్తారు చూడు, దీనివల్ల ఇదంతా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇటువంటి అతిని, ఇటువంటి అతిగాలను దగ్గర తిప్పుకోకుండా, ఇటువంటి కనుక ఎంకరేజ్ చేసే వాళ్ళను కాసింత కాదు రవ్వంతగానే అటువంటి వాళ్లకు ఎంకరేజ్మెంట్గా ఏమీ మేలు చేయకూడదు. ఆయన కావచ్చు, వాళ్ళ తర్వాత ఉన్నటువంటి లీడర్షిప్ కావచ్చు, అటువంటివన్నీ కనుక వీళ్ళు కనుక మొదట్లోనే తుంచేసుకున్నారనుకోండి బాగుపడతారు. లేకపోతే కులం ముద్ర పడిందంటే మునిగిపోతారు. కులం ముద్ర ఇట్లాంటి అతిగాళ్ళు ఇంకొందరు పెరిగారు అనుకోండి, ఇప్పుడు revanthreddy, ఇప్పుడు జగన్ రెడ్డి అంట, మధ్యలో పెద్ద రాజశేఖర రెడ్డి గారి ఫోటో పెట్టేసి మా రెడ్డి, ఏంది ఇదంతా, ఏంది ఇది అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఈ కులం పూర్తిగా ముద్ర వేసేస్తే ఇప్పుడు చంద్రబాబు అయినా జగన్ అయినా సీఎం అవ్వాలి అంటే ఎవరు అంటే వాళ్ళు ఓట్లు వేస్తేనే అయ్యారా? ఏంటి అతి, ఏంటి అతి అని మిగిలిన కులం వాళ్ళు వీళ్ళని ద్వేషించడం మొదలెడితే ఒక విధంగా సమాజ బహిష్కరణ లాంటిదే ఉంటుంది, సమాజ బహిష్కరణ లాంటిదే ఉంటుంది. ఇట్లాంటివే తగ్గించుకోవాలి. పాలించే వాళ్ళు కూడా ఇట్లాంటి ముద్ర పడకుండా చాలా జాగ్రత్తలు వహించాల్సి ఉంటుంది. లేకపోతే మునిగిపోతారు, లేకపోతే మునిగిపోతారు.
లేకపోతే మునిగిపోతారు. వాళ్ళ పై వరకు తెలియకపోవచ్చు ఏం జరుగుతుంది అని. ఇప్పుడు సోషల్ మీడియా వచ్చిన తర్వాత వాళ్ళకి తెలుసా లేదా సంగతి పక్కన పెట్టు, జనానికి తెలిస్తే చాలు కదా. ఈ కులపిచ్చి చూడండి ఎట్లుందని జనానికి తెలిసింది అనుకోండి, వాళ్ళని కూడా రోయ్ అబ్బో వీళ్ళు రెడ్డి వాళ్ళు రెడ్డి అని అప్పుడు కలిసిపోయాను రా అనుకుంటారు, మాట్లాడుకుంటారు. నేను కుళాయి దగ్గర నుంచి మొదలెడితే, కుళాయి అంటే అది తెలుసు కదా, కుళాయి బోరింగ్ల దగ్గర నుంచి మొదలెడితే, ఊర్లో రచ్చబండల నుంచి టీ కొట్టుల దగ్గర నుంచి మొదలెడితే అందరూ రాజకీయాలే మాట్లాడతారు. అందరికీ తెలుసు ఇట్లాంటి రొచ్చు గురించి. జనాల్లో ఏమంటారు అభిప్రాయం పడిందంటే ఇప్పుడు జగన్కి తెలిస్తే ఏముంది, తెలిసే లోపల మునిగిపోతాడు, తెలిసే లోపల మునిగిపోతాడు. తర్వాత సంగతి మునిగిపోయిన తర్వాత ఇంకేముంటుంది, చేతులు పట్టుకుంటే అవుతుంది, ఆకులు పట్టుకుంటే అవుతుంది. చంద్రబాబు 19లో మునిగిపోయి ఆ పవన్ కళ్యాణ్ ఎంబడి ఆయన బలం ఎంతో, ఆయన బలం ఎంత కాబట్టి ఆయన కోసం ఎంబడలాడుతున్నారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ మీద వీళ్ళ మీద ఆ కులం ముద్ర పడే కదా, కనీసం ఒక దగ్గరగానే పోటీ చేసే పరిస్థితి లేదు, ఒక దగ్గరగానే పోటీ చేసే పరిస్థితి లేదు. ఇప్పుడు ఆ వైఎస్ఆర్కి లేకుంటే జగన్ గారికి అయినా వైఎస్ ఫ్యామిలీకి ఆ ముద్ర లేదనే కదా, ఆ ముద్ర లేదనే, ఆ ముద్ర అంతవరకు పడలేదనే అన్ని వర్గాలు ఆదరిస్తున్నాయి. మరీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారికైనా అప్పుడు రాజశేఖర గారికైనా బలంగా ఓటు ఏంటి, ఓటు బ్యాంక్ ఏంటి అనగారిన కింద వర్గాలే. ఒక అందువల్ల కనుక వ్యతిరేకత వచ్చింది అనుకోండి, ఇంకా రాజకీయంగా వెలి స్టెబిలిటీ ఎక్కడుంది? కనపరారబ్బా, పొలిటికల్గా కనపరారు, పొలిటికల్గా కనిపించే పరిస్థితి ఉండదు. వాళ్ళేం ఎంకరేజ్ చేయక్కర్లే, ఇవి వాళ్ళు ఎంకరేజ్ చేస్తారని చెప్పి నేను అంటలేను, వాళ్ళు ఎంకరేజ్ చేయక్కర్లే. ఇవన్నీ పెరిగితే పోయి వాళ్ళ మీదే పడతాయి. చంద్రబాబు మీద వల్లే 19లో సరే వీళ్ళ అధికారంలో ఉన్నా వాళ్ళ అధికారంలో ఉన్నా వీళ్ళ చుట్టూ ఉన్న అదే కులానికి సంబంధించిన వాళ్ళని పెట్టుకుంటారేమో మంచి మంచి కీలకమైన స్థానాల్లో. అయినా జనాలు పోనీ అని చెప్పి కొంతవరకు అర్థం చేసుకుంటూ ఉంటారు. కానీ పూర్తిగా ఈ కుల ముద్ర అనేది పడిపోయింది అనుకోండి, జరగబోయే నష్టం ఊహకు కూడా అందదు. ఈడెవడో వాని స్వార్థం కోసం, వాని ఎదుగుదల కోసం, ఏదో కాసింత వాని గుర్తింపు కోసం ఇటువంటి వాడి ప్రయత్నాలు. ఇంకేదో కుల ఫీలింగ్ ఉన్నాడు, మా వాళ్ళు తోపులు అని చెప్పి ఇద్దరిని రెడ్లను ఫోటోలు పెట్టి షేర్ చేస్తాడు. వానికి తెలియదు, వానికి ఏదో తాత్కాలిక ఆనందం. డిజిటల్ మీడియా ఇవన్నీ పెరిగిపోతూ ఉంటే, ఇవన్నీ పెరిగిపోతే ఎక్కడికి తూల్చి అవతల పడేస్తారు. మిగిలిన ప్రాంతాలు ఎలా ఉంటాయో తెలియదు కానీ మామూలుగా మిగిలిన కులాల కథ మా ఊర్లో తీసుకున్నా కూడా సరే రెడ్డి అదో ఇదని చెప్పి ఊర్లలో కాసిన ఫీల్ ఉన్నా వేరే వాళ్ళని కలుపుకొని మాట్లాడిపోయేసరికి ఏం మామరిది, ఏం అల్లుడు, ఏం బామరిది, ఏం బాయ్, ఏం చేసుకుంటావా మా కూతుర్ని పెళ్ళి, ఏం అది ఇట్లా మాట్లాడుతూ ఉంటారు. ఎక్కడే కనుక ఏమంటారు కావాలని ఆ డిఫరెన్షియేట్ చేసినట్లు అట్లా ఏం ఉండవు. ఆ ఫీలింగ్ ఉంటుందేమో, కులం అంటే అని మేము ఇదే వాళ్ళు ఇది ఇది అట్లా ఏమో ఉంటుందేమో, కానీ కలుపుకునే వెలుగు ఇట్లాంటివి ఏమి ఉండవు. ఇట్లాంటివి పెరిగినాయి అనుకో, జనాలు కనుక ఏంద్రా బాబు అనే ఒక చేదరింపు వచ్చింది అనుకో, ఇంకా మళ్ళీ కనపరారు రాజకీయంగా.